Ambati Rambabu గారు మళ్ళీ సంబరాల రాంబాబు గారు అని ఒప్పుకున్నారు. ఆయన ఒక సాంగ్ సృష్టి చేశారు. మీరు దీనికే పనికొస్తారు, పోలవరం ప్రాజెక్టు పనికిరారు. పోలవరం ప్రాజెక్టు జీవనాడి, పోలవరం ప్రాజెక్టుని సర్వనాశనం చేసి పోలవరం ప్రాజెక్టుని ఈరోజు ఏమీ తెలియకుండా పక్కన పడేసి మీరు సంబరాలు చేసుకుంటున్నారు, అంబరాలు అంటున్నారు, ఏమైనా అంటున్నారు రాంబాబు గారు. మీకు ఇరిగేషన్ మంత్రిగా మీరు ఉండడం అనర్హులు. రోజా గారు, మీరు ఈరోజు టూరిజం మంత్రిగా ఏం డెవలప్ చేశారు అంటే ఉన్న టూరిజం గెస్ట్ హౌస్ అన్ని తీసి జగనన్నకు ఒక బంగ్లా కట్టించారు. అది మీ ఘనత. ఏం డెవలపింగ్ చేశారు రాజమండ్రిలో? ఎన్ని డెవలపింగ్ టూరిజం చేశారు, టూరిజం డెవలపింగ్ చేశారు, ఎక్కడెక్కడ టూరిజం చేశారు. అమర్నాథ్ గారి పోస్ట్ కాస్త పోయే, పరిశ్రమల శాఖ మంత్రి, ఆయన సీట్ ఎక్కడుందో ఆయనకు తెలియదు. 13 లక్షల కోట్లు వచ్చాయంటే 13 లక్షల కోట్లు, అది కోట్ల మామూలు అని తెలియదు, కానీ అవి ఎక్కడున్నాయో తెలియవు, అవి ఏం జరిగిందో తెలియదు. అమర్నాథ్ గారు ఈరోజు ఆయన పాపం ఆయన కోసం మాట్లాడటం కూడా పాపం మరి ఇప్పుడు, ఎందుకంటే ఆయన సీట్ ఎక్కడుందో తెలియదు. కనుక నేను ఏమంటున్నానంటే వీళ్ళందరూ ఒక్కొక్కరు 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 ఎవరి సీటు ఎక్కడుందో ఎవరు ఉన్నా కూడా మినిస్టర్లు ఒక్కరు కూడా గెలరు. ఈరోజు గెలిచే పరిస్థితుల్లో లేరు అని వాళ్ళకి తెలుసు. ఎంపీలు కూడా రాజీనామా చేసి ఎందుకు బయటకు వచ్చారు? ఇక్కడ మనకు లేదు, ఇక్కడ మనం ఉంటే మనం పరువులు పోతాయి, మన విలువలు పోతాయి. ఆల్మోస్ట్ అండ్ 30% ఎమ్మెల్యేస్ రిజైన్ చేసి వస్తున్నారు బయటికి. అంటే ఒక పార్టీలో ఫస్ట్ టైం నా 40-50 సంవత్సరాలు నా వయసులో నేను 87లో వచ్చాను రాజకీయాలు, 86లో వచ్చాను రాజకీయాలు. అప్పటి నుంచి ఇంతమంది రాజీనామా చేసిన పార్టీ నేనైతే చూడలే, ఈ ఒక్క పార్టీ చూసా. అంటే ఈ రాజకీయంగా ఆటోమేటిక్గా మనం ఈరోజే చెప్పొచ్చు, రేపు 24 రిజల్ట్ ఇప్పుడు చెప్పొచ్చు. వైసీపీ అనేది అయిపోయింది, భూస్థాపితం అయిపోయింది. ఎందుకంటే రాజీనామా చేసి అందరూ ఎందుకు వస్తున్నారో అది అర్థమైపోయింది. ఇది మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారు, వాళ్ళ ఎంపీలే మాట్లాడుతున్నారు, మనం చెప్పాల్సిన అవసరం లే. కనుక చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారికి దగ్గరుండి ఒక్కసారి ఆలోచించి మీ విలువైన ఓటుని బూత్ దాకా తీసుకెళ్ళవలసిన కార్యకర్తల బాధ్యత ఉంది. అలాగే janasena కార్యకర్తలు, tdp కార్యకర్తలు చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, ఏవైనా ఉండొచ్చు. కానీ ఈ పాలనని మనం సాగనంపాలంటే ప్రతి ఒక్కరు ఎవరెవరంటే janasena క్యాండిడేట్ అవ్వచ్చు, tdp క్యాండిడేట్ అవ్వచ్చు, దగ్గరుండి కలుసుకొని అందరూ సమయవర్తంతో ఓటేసి గెలిపించి వాళ్ళు నిలబెట్టాలి తప్ప మీ కక్షలు కాందర్యాలతో మాకు ఆ సీటు వద్దు, ఆ సీట్లో మా క్యాండిడేట్ లేడు, ఈ సీట్లో మా క్యాండిడేట్ లేడు అనేది ఎక్కడ చేసినా కూడా ఓట్ is valuable, ఒక్క ఓటు కూడా చాలా వాల్యూ ఉంది. దయచేసి janasena tdp కార్యకర్తలు అర్థం చేసుకొని కలిసికట్టుగా పనిచేసి ఆ క్యాండిడేట్ని గెలిపించాలని ఎవరైనా అవ్వవచ్చు, మేబీ అది చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan నిర్ణయించిన క్యాండిడేట్ని మీరు గెలిపించాలని కోరుకుంటూ Natti Kumar, TDP సానుభూతి. Thank you very much. Thank you.